Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో రెండు వందల తొంభైకి పెరిగిన ఏపీ డిగ్రీ లెక్చరర్ పోస్టులకు సంబంధించి, అంతేకాకుండా పెరగనున్న గ్రూప్ వన్ పోస్టులు, దాంతోపాటుగా ఏపీ రెవెన్యూ శాఖలో తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులను త్వరగా భర్తీ చేయండి. మరొక అంశం ఏంటంటే విభిన్న ప్రతిభావంతులు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ గడువు పెంపు. సో ఈ అంశాల గురించి డిస్కస్ చేసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మొదటగా ఇక్కడ మనము రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టుల సంఖ్య పెరిగింది. డిసెంబర్ ముప్పైన ఏపీపీఎస్సి రెండు వందల నలభై పోస్టులకు నోటిఫికేషన్ ఇప్పుడు ఇవ్వగా ఇప్పుడు అదనంగా మరో యాభై పోస్టులను కలిపింది. దీంతో మొత్తం రెండు వందల తొంభైకి చేరింది. పదకొండు సబ్జెక్టుల్లో పోస్టులకు ఆన్లైన్ ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభమైంది. వచ్చే నెల పదమూడు వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే రీసెంట్గానే అప్లికేషన్ ప్రారంభమైంది. దీనికి చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు. మరి ఇదిలా ఉంటే గ్రూప్ వన్ పోస్టులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గత ఏడాది నిర్వహించిన గ్రూప్ వన్ పోస్టుల్లో కొందరు సివిల్ సర్వీసెస్కు ఎంపికయ్యారు. దాంతో ఆ పోస్టులో ఖాళీలు ఏర్పడనున్నాయి. దీనిపై ఇప్పటికే ఏపీపీఎస్సీ కసరత్తు ప్రారంభిస్తుంది. మరో వారం రోజుల్లో వీటిని సైతం తాజాగా నోటిఫికేషన్కు జత చేయనున్నారు. సో ఇది ఏపీ డిగ్రీ లెక్చర్స్ మరియు దీనికి సంబంధించి గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి. మరి ఏపీ రెవెన్యూ శాఖలో తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులను భర్తీకి మనకు ఇక్కడ నోటిఫికేషను భర్తీ చేయనున్నారు. మరి కలెక్టర్లకు ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు ఆదేశించారు. పటిష్ట నిఘా కోసం వన్ not five అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఎన్నికలకు సంబంధమైన అధికారుల బదిలీ దాదాపు పూర్తి, పోలింగ్ కేంద్రాల్లో ఇవన్నీ చెప్పారు. మనకు ఓన్లీ ఇప్పుడు పోస్టుల గురించి చూద్దాం ఫ్రెండ్స్. త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయం కలెక్టర్లకు, అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలకు మంజూరైనటువంటి తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులను త్వరగా భర్తీ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె జవహర్ రెడ్డి ఆదేశించారు. సో అంటే ఇక్కడ ఎన్నికలు జరుగుతున్న దానికి కొన్ని పోస్టులు అనేటువంటి అవసరం. సో ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ ఇంకేమన్నా అదర్ పోస్టులకు సంబంధించి, సో వీటికి సంబంధించి వెంటనే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల్లో కానీ, ఇంకా ఏమైనా ఆ యొక్క రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో కానీ వీటిలో పోస్టులు వెంటనే ఆ తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులు భర్తీ చేయండి అని చెప్పి ఇక్కడ మనకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. సో వీటికి త్వరలో నోటిఫికేషన్ వస్తాయి. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి దరఖాస్తు గడువు పెంపు. రాష్ట్రంలో అన్ని శాఖల్లో విభిన్న ప్రతిభావంతులు బ్యాక్లాగ్ భర్తీకి ప్రత్యేక డ్రైవ్ గడువును ప్రభుత్వం పొడిగించింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వుల్లో బ్యాక్లాగ్ భర్తీకి డిసెంబర్ ఇరవై ఏడు వరకు పేర్కొంది. తాజాగా దాన్ని మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించింది. సో మార్చి ముప్పై ఒకటి దాకా అప్లై చేసుకోవచ్చు. అన్ని శాఖల అధిపతులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చేసింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ యొక్క తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులు, ఏపీ డిగ్రీ లెక్చర్స్లో పెరిగినటువంటి ఒక యాభై పోస్టులు, పెరగబోతున్న గ్రూప్ వన్ పోస్టుల గురించి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.